Y S R జిల్లాలోని వైసీపీ నాయకులను ఉద్దేశించి జమ్మలమడుగు M.L.A ఆదినారాయణరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ నాయకుడు వైడ్ బాల్ అయితే మరొకరు నో బాల్ అని, తాను బ్యాట్ తీసుకుని మైదానంలో దిగితే గూగ్లీ బాల్ని సైతం సిక్సర్గా మలుస్తానని వ్యాఖ్యానించారు. జమ్మలమడుగులో ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. నియోజకవర్గ ప్రజల కోసం వైద్య శిబిరాలు, జాబ్ మేళాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Y S R జిల్లా పేరు మార్పు అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు ఆదినారాయణరెడ్డి చెప్పారు.
ఒకరు వైడ్ బాల్కు ప్రశస్తి, ఒకరు నో బాలు. వీళ్ళు వైడ్ బాలు నో బాల్ వేస్తా అంటే మేము బ్యాట్ తీసుకొని గూగ్లీ బాల్ కూడా సిక్సర్ కొడతాం. రాజకీయాల్లో మాకు తెలుసు అంట, ఇదెల్లా ఇక్కడ ఏం చేయాలా ఏం కథ అని. వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి నుండి ప్రయాణమై తిరుమలకు చేరేటప్పుడు మధ్యలో మనది తొలి గడప, అందుకే దాని పేరు కడప. ఇది చాలా ప్రశస్తమైంది. కడప స్లాబ్స్ అన్నా కడప పేరన్నా అందరూ ఒక ధర్మ ధర్మంగా ఉండేది. మన గండికోట కూడా కడపలో అంతర్భాగం, సిద్ధవటం కోట, మన దర్గా, ఇన్ని ప్రశస్తమైన ఈ కడప జిల్లా పేరు పక్కన పెట్టి తన ఇష్టం వచ్చినట్టు నేనేం చేస్తే అది చెల్లుతాదని రాజ్యాంగంలో భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భారతీయ రాజ్యాంగం ఏ విధంగా మార్చినాడో పేరు పెట్టడం చాలా తప్పు. దాన్ని మేము ఎవరూ ఒప్పుకోలేదు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, వీళ్ళు కూడా అదే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.